మా బావకు హ్యాపీ బర్త్డే. వంద సంవత్సరాలు హ్యాపీగా ఉండాలి అందరికీ. Happy birthday.
Boduppal municipal corporation Chengicherla మాజీ ఉప సర్పంచ్ జన్మదిన సందర్భంగా కరుణారథం ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం వృద్ధులకు చేస్తున్నాము. ఈరోజు వృద్ధులకు అన్నదానం చేయడానికి ఇక రీజన్ ఏంటంటే అన్న ఆయన ఆరోగ్యంగా ఇంకా ఉన్నతమైన పదవులు పొందాలని, ఆయన సేవలు బోడుప్పల్కే కాకుండా మేడ్చల్ ప్రజలకు వినియోగించుకోవడానికి ఆయన సేవలు మేడ్చల్ ప్రజలు కూడా పొందాలని, ఇంకా ఉన్నతమైన పదవులు పొందాలి, ఆయన ఆరోగ్యం కూడా సహకరించాలి, ఇలాంటి ఆశ్రమాలకు ఎంతో సేవ చేయాలి. ఆయన ఇంకో వృద్ధులకు దాన్ని ఎనగేయాల చాలామంది చూస్తున్నా మంచి మంచి ఉన్నవాళ్ళు కూడా వాళ్ళ తల్లిదండ్రులు పిల్లలు మంచి ఉన్నతమైన పొజిషన్ నుండి కూడా ఆశ్రమానికి కూడా పంపిస్తున్నారు. అంటే ఇవాళ మనము ఎంతో నేర్చుకున్న దాంట్లో కూడా ఇంకా మనం కూడా వెనకబడిపోతున్నాం. దీన్ని బట్టి చూస్తే తల్లిదండ్రులు అంటే గురువులు లాంటి వాళ్ళు. ఆ ఫస్ట్ నుంచి కూడా అలా నడక నడవిడి కానీ అని నేర్పిన వాళ్ళని కూడా ఇవాళ మనం పట్టించుకునే స్థితిలో లేము. ఇవాళ మన ప్రపంచం ఎక్కడ పోతుంది, మనము ఎక్కడ ఉంటున్నాం అనే ఒకసారి ఆలోచన చేయాలి. అలాంటి అందరికీ కూడా ఒక గుణపాఠంగా అన్న ముందుకు వస్తూ నేనున్నా మీ నేనున్నా నేనున్నానని ముందుకొచ్చి మీ అందరికీ ఏం కావాలి, మీ వృద్ధులకు అన్నదానం కానీ, వస్త్రాలు కానీ, దుప్పట్లు కానీ, హాస్పిటల్ కానీ, వైద్య ఖర్చులు కానీ ఏదున్నా సరే నేనున్నా, నా ఇంటికి రండి, నా నా తలుపు తట్టండి, మీ అందరికీ కూడా నేను సేవ చేసుకునే అవకాశం నాకు భగవంతుడు కల్పించినందుకు వాడి కృతజ్ఞతగా మీ అందరికి సేవ చేసే అవకాశం కల్పించినందుకు ఇది మరొక్కసారి జన్మదినం సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు కొత్త రవి గౌడ్ అన్నగారికి.
మనందరికీ కూడా ఎంతో పవిత్రమైన రోజు అండి. ఈరోజు మన బోడుప్పల్ మాజీ డిప్యూటీ మేయర్ గారు, చెంగిచెర్ల మాజీ ఉప సర్పంచ్ మన కొత్త రవిగౌడ్ అన్నగారి జన్మదిన సందర్భంగా ఈరోజు అందరికీ వృద్ధులకు కానీ పేదవారికి అనాథలకు అందరికీ అన్నదానం కానీ పండ్ల పంపిణీ జరుగుతుందండి. యథావిధిగా ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగానే అందరికీ పంచడం జరుగుతుంది. అన్నగారు ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటూ దినదినాభివృద్ధిగా ఎన్నో పదవులుగా ఎదగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు కూడా ఒక మనిషి ఎదగాలి అంటే ప్రజల మనిషి ప్రజల మధ్యన ఉన్నవాడు ఎదుగుతూనే అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఎవరు కూడా చేయి చాచితే లేదు అనకుండా ఇచ్చేవారే పది మందిలో లీడర్గా ఎదగాలని చెప్పేసి అందరం కూడా కోరుకుంటాము. అటువంటి గుణాలన్నిటినీ భగవంతుడు అన్నగారికి ఇవ్వడం కూడా ఒక సంతోషకరమే. అటువంటి అన్నగారిని అందరం కలిసి పండగలాగా జరుపుకోవాలి. ఎటువంటి పదవినైనా ఉన్నత పదవి కూడా అన్నగారికి అందరము వెనుక ఉంటాము అని చెప్పేసి కోరుకుంటున్నాము. ప్రతి సంవత్సరము వీళ్ళందరి దీవెనలు అన్నగారికి ఉండాలని చెప్పేసి భగవంతుడు అన్నగారికి ఆరోగ్యరీత్యా అన్ని విషయాలలో కూడా భగవంతుడు అన్నగారికి సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ అందరి తరపున మరి ఒకసారి రవిగౌడ్ అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.